దొండకాయ పచ్చి మామిడికాయతో చట్నీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. దొండకాయలు తీసుకొని వాటిని శుభ్రంగా కడుక్కొని నేను 150 గ్రామ్స్ తీసుకున్నాను. తీసుకుని అంటే పావు కేజీలో సగం తీసుకున్నానండి. తీసుకొని వాటిని శుభ్రంగా 2-3 సార్లు కడిగి పక్కకు తీసుకోండి. తర్వాత ఒక 10-12 పచ్చిమిర్చి తీసుకొని కడిగి పక్కన ఉంచుకోవాలి. తర్వాత 2 చిన్న ములక్కాయలు కూడా అదేవిధంగా కడిగి పక్కన ఉంచుకోవాలి. దొండకాయల్ని వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. తర్వాత టమాటాలను కూడా 4 పలకలుగా కట్ చేసుకొని స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక 50 ml of oil వేసి ఈ దొండకాయ ముక్కల్ని, టమాటా ముక్కల్ని, పచ్చిమిర్చిని అన్నీ కూడా అందులో వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద వాటిని బాగా మగ్గించుకోవాలి. అలా మగ్గించుకునేటప్పుడు అప్పుడు బాగా కదుపుతూ ఉండండి. అలా కదపకపోతే కింద అడుగంటుతుంది కాబట్టి కదుపుతూ మీరు మగ్గించుకోండి. తర్వాత ఇది పుల్ల మామిడికాయ అండి. వాటిని శుభ్రంగా ఒక చిన్న ముక్క తీసుకొని కట్ చేసుకొని, మనం చింతపండు యూజ్ చేయట్లేదండి, ఓన్లీ మామిడికాయ ముక్క వేస్తున్నాం కాబట్టి నేనైతే ఇంత ముక్క తీసుకొని కట్ చేసుకొని వాటిని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని, నేను రాక్ సాల్ట్ తీసుకున్నాను, మీకు మీ ఇంట్రెస్ట్ని బట్టి మీరు నార్మల్ సాల్ట్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా జీలకర్ర, 2-3 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ వేసుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని వాటిని చిటపటమనే వరకు వేగనివ్వండి. అలా వేగిన దాంట్లో చూస్తున్నారు కదా, వేగిన తర్వాత మనం మిక్సీ వేసి పెట్టుకున్న దొండకాయ చట్నీని చూస్తున్నారు కదా, ఈ విధంగా మెదుపుకున్న దొండకాయ చట్నీని పోపులో వేసుకొని రెండు పోపు చట్నీ కలిసే విధంగా నీట్గా కలియపెట్టుకోండి. కమ్మనైన దొండకాయ పచ్చడి సూపర్ టేస్ట్తో రెడీ అయిపోతుంది.